అక్కడ కూడా రండి అమ్మవారి దగ్గర.
ఎలా వచ్చి ఇలా
ఈయన కూడా అన్నారు
మాట్లాడి అందరినీ మాట్లాడి ఆ రోజు నుంచి స్టార్ట్ చేసి ఇప్పటికే
దా లోపలికి వస్తుంది. లోపల అక్కడి నుంచి
ఆధార్కి
నిన్న అడ్వాన్స్
అక్కడి నుంచి తీయాలా? నువ్వు తీ.
ఉమ్.
సినిమా స్టార్ట్ అవుద్ది.
ఉమ్.
ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తున్నామండి. ఈరోజు అమ్మవారి దగ్గరికి వచ్చి ముందు అమ్మవారికి నేను అనుకున్న ఫస్ట్ ఆవిడ తీసుకు ఆవిడ ఆశీస్సులు తీసుకున్న తర్వాత మేము వర్క్ స్టార్ట్ చేసి
ఆశీస్సులు తీసుకుని స్టార్ట్ చేద్దామని.
తప్పకుండా ఆవిడ నమ్ముకున్నందుకు ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ ఓడిపోలేదు.
అది
మీరు కూడా ఇంకా ఎదుగుదల పొందుతారు, ఏం భయపడొద్దు, అంతకు మించి ఎదుగుదల పొందుతారు.
ఆల్రెడీ సార్
సంతోషమైన మాట,
ఇలాంటి మూవీస్ ఇంకా మరెన్నో చేసుకుంటూ వెళ్తారు.
సంతోషమైన మాట.
సార్ అదే సార్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే గురువుగారు ఆల్రెడీ సారు ఇప్పుడు ఇందులో ఈ మూవీలో కొంత sharing, next movie already sir offer ఇచ్చారు నాకు
మంచి గెలుపు వస్తుంది మీకు. um.
ఓన్గా ఓన్గా
మంచి మంచి
ఓన్గా, ఆయన ఓన్గా చేయటానికి ఆల్రెడీ కోటిన్నర దాకా బడ్జెట్ ఆయన ప్లాన్ చేసుకున్నారు.
ఓకే ఓకే
అంతా
ఇది ఇది సక్సెస్.
ఓకే అండి, పోన్లే
ఇదంతా to total entertainment movie, comedy cinema మొత్తం టోటల్గా అంతా కూడా.
పోన్లేండి పోన్లే. ఆ.
ఇప్పటి వరకు మళ్ళీ ఈవీవి సత్యనారాయణ గారి సినిమాలు మళ్ళీ కొత్తగా వచ్చింది అన్నట్టు ఉంటుంది, రిపీట్
మళ్ళీ సేమ్ వాస్తవమైన మాట.
రిపీట్ అవుతూ ఉంటుంది.
ఈవీవి సత్యనారాయణ గారి సినిమా మళ్ళీ చూసినట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్.
టోటల్ ప్రాజెక్ట్ బడ్జెట్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. సబ్జెక్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే అండి, ఓకే. మంచిగా ముందుకెళ్తారు, ఇంకా ఎదుర్కొంటూ వెళ్తారు. ఎందుకంటే అమ్మవారి దగ్గరికి వచ్చారు, ఆవిడ ఆవిడ శక్తి ఏంటో మీ దగ్గర చూపిస్తుంది.
ఆ తల్లి ఆశీర్వదిస్తే ఎన్నైనా ఎన్ని సినిమాలైనా తీయంత నా తల్లి ఆశీర్వాదం ఉందండి నాకు.
తప్పకుండా అండి, తప్పకుండా. అమ్మవారి ఆశీస్సులు మీ ఎందు ఎప్పుడూ ఉంటాయి, మీరు ఏం కంగారు పడద్దు.
ఆయనకు మంచి మంచి ఆలోచనలు రావాలి, ఆ తల్లి నాకు ధనం ఇవ్వాలి, నేను పెట్టుబడులు పెడతాను.
<laughs> తప్పకుండా మీరందరూ కూడా ఒక స్థాయిలో ఉంటారు. మళ్ళీ ఈ రోజు వచ్చేసరికల్లా మళ్ళీ ఇదే విజయదశమి కల్లా ఒక స్థాయిలో నిలబడతారు, నేను చెప్తున్నానుగా.
తప్పకుండా. అయితే ఒకటేంటంటే గురుగారు, నిన్న ఒక చిన్న నిన్న ఆ దుర్గమ్మ వారి గుడిలో పూజ చేశాం, తాడేపల్లిగూడెం అమ్మవారి గుడిలో,
ఉమ్.
కాదండి, మాది దువ్వ కూడా నేను ఓపెన్ చేసాం నేను.
దుర్గ దుర్గమ్మ వారి గుడిలో నిన్న పూజ కార్యక్రమాలు చేసామండి. అంటే ఏం లేదు, స్టోరీ అక్కడ పెట్టి పూజ చేసి నిన్న అందరూ వచ్చారు, అందరూ ఉన్నాం.
ఉమ్. ఉమ్.
సార్ పూజ చేస్తూ ఉండగా అమ్మవారి చేతి నుంచి ఒక పుష్పం
పుష్పం
ఒక పుష్పం ముందు స్టార్టింగ్ ఒక పుష్పం రాలేదు.
రాలి పడింది.
నేను ఆశ్చర్యంగా అలాగే చూసా.
చాలా. ఆ.
పంతులు గారు మంత్రాలు చదువుతూనే ఉన్నారు,
మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ
ఆ.
మళ్ళీ ఇంకో పుష్పం రాలేదు.
అమ్మ పోన్లే, మంచిది, శుభం.
చూడండి,
చెప్తున్నానుగా అన్నీ శుభాలే. ఇక్కడ స్వయంభూ అమ్మవారండి, ఇక్కడ సోమాలమ్మ తల్లి స్వయంభూ, అక్కడ వారాహి అమ్మవారు ఇక్కడ ఉండేవారు. ఇక్కడ నుంచి మళ్ళీ బయటకు గుడిగట్ట తీసుకెళ్ళాం అనమాట. ఇక్కడ మీరు ఒక ఫ్రైడే వస్తే మీకు ఇలా కూడా ఖాళీ ఉండదు, ఆయనకు తెలుసు.
అదే అదే
మొత్తం ఫ్రైడే మీకు ఇక్కడ దర్శనం అవ్వడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది, గంటన్నర పడుతుంది మీకు దర్శనం అవ్వడానికి ఒక్క ఫ్రైడే. మొత్తం ఆ చివరి దాకా ఉంటారు జనాలు.
రోడ్డు మీద పెట్రోల్ బంక్ దగ్గర
చాలా అంటే చాలా. మనం ప్రతి శుక్రవారం కూడా దాదాపు మూడు వేల మందికి కూడా మనం అన్నదానం చేస్తున్నాం. ఎవరి మీద కూడా ఆధారపడకుండా నా సాయశక్తులా నేనే ముందుకు వెళ్తున్నాను. అన్నదానం అనేది మనం పెడుతున్నాం ప్రతి శుక్రవారం మూడు వేల మంది వరకు పెడుతున్నాం అనమాట.
అన్నీ గురువుగారే చూసుకుంటున్నారండి.
మీరేం వరీ కావద్దు, అంతకు రెట్టింపు బాగుంటుంది. అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు.
అవును.
ఏం వరీ కావద్దు. శుభం.
ఆ త- ఆ తల్లి దయ.
ఓకేనండి. బొట్టు పెట్టలేము, పెడతాను.
ఆ తల్లి ఆశీర్వదిస్తేనే మనం ఏమైనా చేయగలమండి.
బొట్టు పెట్టచ్చు.
అమ్మవారి అనుగ్రహం లేని మనం ఎక్కడ ఉన్నామండి?
వాస్తవం వాస్తవమైన మాట.
మన మానవుడు ఎంత ప్రయత్నం చేసినా భగవంతుడు ఇవ్వాలిగా.
అంతంతే మంచి మాట.
శుభం.
అక్షంత.
అవును,
చేస్తాను, వీడియో చేస్తాను.
మీరు ఫెస్టివల్ చేసుకుంటారా?
దీర్ఘస్థాయిలో మనోవంచాఫల సిద్ధిరస్తు. ఆయుష్మాన్.
అల్లుళ్ళు అల్లుళ్ళు వస్తుంది.
డైరెక్ట్గా
ఓకే.
ఆధారం ఉందండి.
ఫోటోలు వీడియో.
అమ్మవారు పడుతున్నారా?
పడుతున్నారండి. కొంచెం మీరు వెనక్కుని ఉన్నారు. ఓకే.
మా ఆనందం అదండి.
అదండి.
నవ్వులుగా వస్తారు మళ్ళీ మీరు ఆనందంగా.
మళ్ళీ మళ్ళీ సూపర్ డూపర్ హిట్ కొట్టి ఫస్ట్ అమ్మవారిని దర్శించుకుని అప్పుడు విజయోత్సవం అనేది అప్పుడు చేసుకుంటాం.
ఆ తల్లి
అదే షూటింగ్ మూవీ
రండి
మనకు హుషారుగా ఉండాలి, కానీ ఆ తల్లిని మనం మర్చిపోయి
పడతానండి.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారయ్యా?
దసరా కనపడుతుంది.
రండి. వీళ్ళిద్దరు కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ గురువు గారు. శ్రీలక్ష్మి బొట్టు పెట్టుకున్నారు.
ఒకసారి కనిపించదు.
తాడేపల్లి
సార్ ఫోటో తీయండి అందరం.
దుర్గాదేవి నవరాత్రులు ఈ రెండింటికి మధ్యలో మేము పెట్టిన డేటు తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల two zero two five nine మూడు తొమ్మిది ఇరవై ఏడు టూ ప్లస్ సెవెన్ నైన్. మేము పెట్టిన ముహూర్తం తొమ్మిది పద్దెనిమిది తొమ్మిది వన్ ప్లస్ ఎయిట్ నైన్ రెండు తొమ్మిది
నిన్న ప్రారంభించాను.
అన్నీ అదే నవరోజులు అంటే ఇంకా తొమ్మిది రోజులు,
పద్దెనిమిది పద్దెనిమిది వన్ ప్లస్
అదండి.
ఇంకా నవదేవతలు అన్నమాట.
కొంచెం వెనక్కి.
అంటే అలా ఆ టైం అలా కలిసి వచ్చిందండి నిన్న టైం.
అంటే స్టార్టింగ్ తెలిసి
ఏం పర్వాలేదండి, బాగుంటారు. మీరు కూడా ఇంకా కొత్త కొత్త వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చుకుంటూ వెళ్తారు, ఇంకా ఎదుర్కొంటూ వెళ్తారు.
తప్పకుండా అండి.
ఏం వరి అవ్వదు.
మేము అది మేము కూడా అదే ప్రయత్నం అండి.
ఆనందంగా వెళ్ళి ఆనందంగా చేసుకొని కిట్టుతో ముందుకు రండి.
తప్పకుండా అండి. ఫస్ట్ అక్కడ టాక్ రాగానే ముందు అమ్మవారి గుడికే వస్తుంది మొత్తం టీం అంతా కూడా.
హండ్రెడ్ పర్సెంట్.
కావాలని
నువ్వు రాసేస్తాను.
ఈయన సడన్గా ఫోన్ చేశాడు, పొద్దున్న నుంచి ఖాళీ లేదు నాకు. తెల్లవారు మూడు గంటలు వేసాం. వాళ్ళు భవానీ మాల వేస్తారు, నేనే వేస్తాను అనమాట. మధ్యాహ్నం మూడు గంటలకు వేసి కూర్చున్నారు. అప్పుడే ఎనిమిదిన్నరకి ఇంటికి వెళ్ళాను, ఈయన ఫోన్ చేశాడు.
ఇది అమ్మవారి
ఎంతమంది ఉంటున్నారు
ముగ్గురండి
కొత్త వాళ్ళైనా పాత వాళ్ళు?
చూస్తున్నామండి. ఇక్కడ హీరోయిన్స్ కూడా ముగ్గురు.
వారం
అది స్టార్ట్ స్టార్టింగ్ ఆ అనే అక్షరం స్టార్టింగ్
ఆ మీద రీజన్ ఉంటుంది.
ఇంగ్లీష్లో కూడా ఏ అనేది స్టార్టింగ్, టైటిల్లో కూడా.
సినిమా కూడా ఆంజనేయ ఖాళీ ఎక్కడ ఉంది మీకు?
లేదండి బాబు, నిద్ర చూడదండి.